కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక ఏ విమర్శలు చేయాలో తెలియక మాజీ టీటీడీ చైర్మన్ గోశాలలో ఆవులు మరణిస్తున్నాయని ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారని Kakinada ఎమ్మెల్యే కొండబాబు ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ వల్ల ఎందరో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇబ్బందులు పడ్డారని అన్నారు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబానికి న్యాయం జరిగేలా చూసేందుకు తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటున్న Kakinada ఎమ్మెల్యే కొండబాబుతో మా correspondent Uday face to face.
Tirumala గోశాలలో ఆవులు చనిపోయిన విషయం అయితే వివాదాలకు తెరలేపింది. అసలు ఈ వివాదం హిందూ వర్గాలకైతే తీవ్ర మనోవేదనకు అయితే గురి చేస్తుంది. అసలు వారి అసలు వారు ఎలా తీసుకుంటారు? అసలు ఈ అంశం రాజకీయం చేసే అంశమా? అసలు ఈ గోవులు చనిపోయిన విషయాన్ని కూడా రాజకీయంగా తెరలేపడం ఎంతవరకు సమంజసం అనేది మనతో మాట్లాడడానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, తిరుమల అంశం అయితే మరోసారి వివాదాలకు తెరలేపింది. అసలు ఈ గోవులు చనిపోయిన విషయాన్ని అయితే విషయాన్ని అయితే రాద్ధాంతం చేస్తున్నారని చెప్తున్నారు. అసలు ఎలా తీసుకోవచ్చు దీన్ని?
యా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విధానంలో విమర్శనకి తావు లేకుండా, ఒకరిలో మాట అనిపించుకోకుండా ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తుంది. ప్రతిపక్షం కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడానికి అవకాశం లేదు ఎక్కడ కూడా. అలాంటి సమయంలో ఏదైతే గోవులు చనిపోయని చెప్పి దీన్ని రాజకీయం చేస్తూ రాద్ధాంతం చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఇది కేవలం ప్రజల్లోకి రావడానికి ఒక ఏ అంశం కనిపించట్లేదు వాళ్ళకి. ప్రజల్లో రావడం కోసం, చెప్పుకోవడం కోసం గోవులు చనిపోయింది రాజకీయం చేస్తున్నారంటే ఏంటండి వీళ్ళు? ఇక్కడ అర్థమైపోతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు చాలా స్పష్టంగా ఉందండి ఈ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాట ప్రకారంగా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది, దూసుకుపోతుంది ఈ ప్రభుత్వం, చూస్తున్నారు. సేమ్ టైం ఈ ప్రభుత్వం ప్రతిదీ చేసిందల్లా వైట్ పేపర్ రిలీజ్ చేస్తుంది. ఏనాడైనా ప్రభుత్వం రిలీజ్ చేసిందండి? ఏనాడైనా చెప్పిందండి? ఈరోజు మీకు చాలా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అభివృద్ధి ఏం చేస్తున్నామనేది చెప్తుంది, చేస్తుంది. చేయడమే కాకుండా వైట్ పేపర్ రిలీజ్ చేస్తుంది. మీరు ఎప్పుడు అలా చేయలేదే. ఏమండి, మీరు రాజకీయం చేయాలంటే ఇదేనండి దొరికింది మీకు? రాజకీయం అంటే ఇది కాదు మీరు చేయవలసింది. ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విధానంలో అభివృద్ధిలో ఎక్కడైనా లోపాలు ఉన్నాయా? వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏమైనా లోపాలు ఉన్నాయా? మీరేమైనా ఎత్తి చూపించగలిగారండి ఇక్కడ వరకు? ఇప్పటి వరకు ఇన్ని తొమ్మిది నెలల పాటు పరిపాలన అవుతుంది, ఏదన్నా ఈ పొరపాటు జరిగింది అన్నది ఎత్తి చూపించడానికి ఏదైనా అవకాశం ఉందని లేదు ఈ రోజున. అలాంటిది గోవుల మీద ఈరోజు రాజకీయం చేస్తున్నారు. ఏమండి, ఇదేదే టీటీడీ బోర్డు చైర్మన్గా చేసినటువంటి కరుణాకర్ రెడ్డి ఎంత అవినీతి పాల్పడ్డాడండి. నెయ్యి ఆరు వందల రూపాయలు కొనవలసిన నెయ్యి పన్నెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు కొన్నాడండి. అలాగే బియ్యం యాభై రూపాయలు కొనవలసిన తొంభై రూపాయలు కొన్నాడండి. అదేవిధంగా బెల్లం అరవై రూపాయలు కొనవలసిన నూట ఇరవై రూపాయలు కొన్నాడండి. ఇవన్నీ కూడా అవినీతి అంతా బయట పెట్టడంతో వాళ్ళు ఏం చేయాలో తెలియక మనం చేసిన అవినీతి అంతా బయట పెట్టారు, అప్రతిష్ట పాలు అయిపోతుందని చెప్పి డైవర్షన్ కోసం ఇవన్నీ కూడా కల్తీ నెయ్య మీకు అందరూ తెలుసు, ఇవన్నీ కూడా డైవర్షన్ కోసం రాజకీయం చేస్తున్నారు. గోలు సహజంగా మరి మరణిస్తూ ఉంటాయండి, వయసు అయిన తర్వాత మరణిస్తుంటాయి, ఏదైనా జబ్బు చేసిన మరణిస్తుంటాయి. మీరు గోవులు దానం కొన్ని దాంట్లో కూడా అవినీతి చేస్తారు మీరు, అవి కూడా బయట పెట్టడం జరిగింది. ఇవన్నీ డైవర్షన్ కోసం ఏం చేయాలో తెలియక ఛాలెంజ్ చేస్తున్నాడు ఆయన. ఛాలెంజ్ అంటే దీని మీద కదా ఛాలెంజ్ చేయడం, అభివృద్ధి మీద ఛాలెంజ్ చేయండి. మీరు చేసి అభివృద్ధి మీద ఛాలెంజ్ చేయండి, రండి.
ఏంటి అంటే అవకాశం లేదు. కేవలం రా నేను అందుకే ప్రజలు కోరుతున్నా, ఈ రాష్ట్ర ప్రజల్ని, ఇలాంటి వ్యక్తుల్ని ఏ విధంగా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, వెనకాల తిరుగుతున్నారు కొంతమంది, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఈ రోజున వైసీపీ కూడా కొంతమంది ఓట్లేస్తారు ప్రజలు, ఏదో చేస్తారనో ఆయన మాటలు నమ్మో. మీరు కూడా ఆలోచించాలి, మీరు కూడా ఆలోచించారు ప్రజలందరూ కూడా. మేము మాట్లాడడం కాదు, ప్రజలు మీరు కూడా మాట్లాడాలి. ఎవరైతే ఓసీ వైసీపీకి ఓటేస్తారో వాళ్ళు కూడా, మీరు కూడా దీన్ని ఇటువంటి విషయాలు కరెక్ట్ కాదు, వైసీపీ పార్టీలో మాకు కూడా సిగ్గేస్తుంది, గోలు మీద రాజకీయం చేయడం కాదు, ఏదంటే అభివృద్ధి మీద చేయండి, మేము కూడా సంతోషిస్తామని మీరు చెప్పాలి, మేము చెప్పడం కాదు. అంటే ఎలాంటి నాయకులు ఓట్లేస్తారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. అందుకే కదండి నూట యాభై ఒక్క సీటు ఉండేది, పదకొండు సీట్లకు ఎందుకు తీసుకొచ్చారండి ప్రజలు? దేనికోసం తీసుకొచ్చారు? మీ మీద నమ్మకం లేదు. మీరు చేసిన తప్పులు, రాష్ట్ర అభివృద్ధి వదిలేసి కేవలం స్వార్థం కోసం పనిచేసుకున్నారు. స్వార్థం కోసం కాదు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపై దాడులు చేయడం, ఆ విధంగా పరిపాలన చేశారు తప్ప ప్రజల కోసం పనిచేయలేదు మీరు. ఏమండి, ఒక్కసారండి ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ వెళ్ళి నేను పలానాది అడిగాను, పలానాది చేస్తానన్నారు, పలానాది చేస్తారు అన్న విషయం ఎప్పుడైనా చెప్పారండి? ఢిల్లీలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారండి ఎప్పుడన్నా? ఒక క్లారిటీ ఇచ్చారండి ప్రజలకి? ఏనాడు కూడా చెప్పలేదండి. ఈ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఎవరిని ఏం అడిగారు, ఏం చేస్తానన్నారు, ఏం చేయబోతున్నాం అనేది చెప్పి ముందుకెళ్ళారు. ఏమంటే ఆగిపోయిన రాజధానికి ఈరోజు ప్రధానమంత్రి మళ్ళీ తీసుకొస్తున్నారండి, నిధులు తీసుకొస్తున్నారు. ఆగిపోయిన పోలవరానికి నిధులు తీసుకొస్తున్నారు. ఈ రోజున రైల్వే జోన్ వస్తుంది, ఆగిపోయిన అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు ఈ రోజున. అలాంటి సమయంలో అన్నీ జరిగిపోతున్నాయి. ప్రజలందరూ కూడా మన మనకు ఓట్లేసిన వాళ్ళు కూడా డైవర్ట్ అయిపోయేలా ఉన్నారు. కార్యకర్తల్లో స్తబ్దత వచ్చింది, నిశ్శబ్దంగా ఉంది వైసీపీ పార్టీ. దాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో రోడ్డు మీద తీసుకొస్తున్నారు. చాలామంది వెళ్ళలేదు. నిన్న ఏదో కరుణాకర్ రెడ్డి తాలూకా కుటుంబ సభ్యులు అలాంటి వాళ్ళు కొంతమంది లబ్ధి పొందిన వాళ్ళు వెళ్ళారు తప్ప నిజమైన కార్యకర్తలు ప్రజలు మీరు తీసుకునే దానికి స్పందన రాలేదు ఎక్కడ కూడా. ఎలాగెళ్ళిస్తారండి పోలీసులు? నువ్వు గుంపుతో వెళ్ళిపోతే అక్కడికి వెళ్తానంటే ఒప్పుకుంటారండి? ఒప్పుకోరు, గొడవలు జరుగుతాయి అక్కడ. నన్ను వెళ్ళనివ్వలేదు ఆపేశారంటారేంటండి? ఆపేస్తారు. నువ్వు గొడవకి వెళ్తానంటే గొడవకి వెళ్ళనిస్తారా? అక్కడ అమాయకులు బలి అయిపోతారు. ఉట్టోళ్ళకి ఏదైనా జరుగుతుంది, నీకేం పర్లేదు, నువ్వు సేఫ్టీగా ఉంటావు. అందుకే ఆపడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ఇటువంటి దాని మీద రాజకీయాలు చేయడం కదండి, అభివృద్ధి మీద రాజకీయం మాట్లాడండి. అభివృద్ధి మీద కానీ దేని మీద మాట్లాడడానికి ఈరోజు వైసీపీకి ఎటువంటి అవకాశం లేకే గోవుల మరణాన్ని రాజకీయం చేస్తుంది. ఇది మానుకోవాలి, ప్రజలు కూడా తిప్పికొట్టాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, మే ఇరవై మే రెండు వేల ఇరవై రెండు పంతొమ్మిదో తేదీన అన ఎమ్మెల్సీ అనంతబాబు చేతిలో సుబ్రహ్మణ్యం హత్యకు గురయ్యాడు. వైసీపీ పార్టీ ఆ ఇన్వెస్టిగేషన్ నీరుగారుస్తూ వచ్చింది. ఇప్పుడు హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ముప్పల సుబ్బారావుని దీనికి న్యాయవాదిగా నియమించారు. అసలు ఈ కేసు బాధితులకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా ఆయన నియమించడం ద్వారా? అసలు ఈ కేసు ఇప్పటి వరకు ఎందుకు మరుగున పడిపోయింది అనుకోవచ్చు?
సార్, సుబ్రహ్మణ్యం డ్రైవర్ సుబ్రహ్మణ్యని చంపేసి డోర్ డెలివరీ ఇచ్చినప్పుడు ఆ రోజు ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం స్పందించిందండి? స్పందించలేదు. ప్రతిపక్షం స్పందించింది. వెంటనే chandrababu నాయుడు గారు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పంపించి, అదేవిధంగా అమ్మ మన ప్రభుత్వం వస్తే మీకు అన్ని విధాలు అండగా ఉంటామని చెప్పేసి వెంటనే తన తాలూకా లాయర్లు అందరూ కలిస్తే ఓకే మేము ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి చెప్పి ముప్పల సుబ్బారావుకి అందరికీ సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళింది. అదే ముప్పల సుబ్బారావు ఇప్పటికీ ఆ విషయం మీద ఆయన పోరాటం చేస్తూనే ఉన్నాడు. న్యాయం జరుగుతుంది కూడా, అందులో ఏమాత్రం అనుమానం లేదు.
మాజీ ఐపీఎస్ ఆఫీసర్ వెంకట ఐబీ వెంకటేశ్వరరావు కూడా కోడికత్తి సీన్కి న్యాయం చేస్తాము, జగన్ ఇప్పటివరకు చేసిన అవినీతిని వెలికితీస్తామని చెప్పడం జరిగింది. ఐపీఎస్ ఆఫీసర్లు కూడా జగన్ చేసిన అవినీతికి ఇప్పుడు వ్యతిరేకంగా పోరాడడం అసలు ఎలాంటి సూచనలు తెలియజేస్తుంది అనుకుంటున్నారు?
ఓకే, కొంతమంది ఐపీఎస్ ఆఫీసులను కూడా ఇబ్బంది పెట్టాడు ఆయన. అధికారం ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టడానికి చాలా హెరాస్మెంట్ చేశారు, అన్నీ కూడా భరించారు. ఈరోజు ఈ ప్రభుత్వం స్వేచ్ఛ ఇచ్చింది అందరికీ. ఈరోజు మరి కోడికత్తి సీన్ది కూడా ఎంత దారుణం అండి. నన్ను పొడి చేశారని చెప్పి ఆయనే చెప్పి ఈరోజు పట్టించుకోవడం అంటే డ్రామా అండి. కేవలం ఎలక్షన్లో నెగ్గడం కోసం, ఎలక్షన్లో సానుభూతి తె తెచ్చుకోవడం కోసం ఒక అబ్బాయితో పొడిపించుకున్నాడు. ఎలక్షన్లో నెగ్గడం కోసం, సానుభూతి కోసం రాయితో చిన్నది రాయి ఇచ్చి కొట్టారని చెప్పేసి ఆయనే గీరించేసుకుని ఇలాంటి రాజకీయాలు చేసుకున్నాడు, చీప్ రాజకీయాలు. అవన్నీ ప్రజలకు అర్థమైపోయింది. ఓహో, ఇలాంటి వ్యక్తితో మనం ట్రావెల్ చేసామా, ఇదేంటి అని చెప్పి అర్థమైపోయింది ప్రజలకి. ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో ఇలాంటి వాళ్ళు ఇబ్బందులు పడ్డారో, ఇబ్బంది పడ్డ గతంలో కూడా చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళ వల్ల జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. శ్రీలక్ష్మి జైలుకి వెళ్ళింది, తప్పుడు పనులు చేయించేస్తారు. మేము అలాంటి పనులు చేయము, చేయదు ఈ ప్రభుత్వం. అందుకే ప్రజలకు కానీ ఆఫీసర్స్ కానీ అందరికీ ఈ కూటమి ప్రభుత్వం ఒక మంచి పరిపాలన నుంచి ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, ఆఫీసర్స్ మనోభావాలు దెబ్బతినకుండా ముందు తీసుకెళ్లే ప్రభుత్వాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నా.
కూటమి ప్రభుత్వం చేసిన ప్రతి అభివృద్ధి పనిని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసిందని ఎమ్మెల్యే చెప్తున్నారు. మరోవైపు ఎవరైతే మాజీ చైర్మన్ ఉన్నారో ఆ గోవుల విషయం కానీ ఇతరత్ర వ్యవహారం కానీ ఆ ఈ కూటమి ప్రభుత్వంపై రచ్చ చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి విమర్శలు చేస్తున్నారని కొండబాబు చెప్తున్నారు. మరోవైపు ఈ కూటమి ప్రభుత్వం ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వారు ఫ్రీడమ్ ఇచ్చిందని, వాళ్ళకి వాళ్ళు చేసే పనులు ఎప్పుడూ విలువిస్తూ వాళ్ళకి ఒక ఫ్రీడమ్ ఇచ్చిందని, కాబట్టి ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఈ ప్రభుత్వం అయితే ప్రజోపకరమైన కార్యక్రమాలు చేస్తుందని చెప్తున్నారు. మరోవైపు ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసుని tdp ప్రభుత్వం మళ్ళీ వెలికితీసి వారి కుటుంబానికి న్యాయం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటుందని ఆ, హైకోర్టు అడ్వకేట్ ముప్పల సుబ్బారావు ఈ కేసుకి ఆ, కేసును వాదిస్తూ వారి కుటుంబానికి ఎవరైతే బాధితుడు బాధిత కుటుంబం ఉందో డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా tdp ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా ఆ, కొండబాబు చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ ద్వారా.